కన్స్ట్రక్షన్ ఆఫీస్లో ఎగ్జిక్యూటివ్ కమిటీ మీటింగ్ జరగడం జరిగింది. ఇందులో మన చీఫ్ సెక్రటరీ గారు శాంతికుమార్ గారు, అలాగే మా Principal Secretary R&B and Transport Department Srinivasaraju గారు, మా డీజీ భిక్షపతి గారు, ఇంకా డైరెక్టర్స్, పాల్గొన్న ప్రెస్ వాళ్ళందరికీ, ఇంజనీర్స్కు, అలాగే బిల్డర్స్ అసోసియేషన్ వారికి కూడా ఈరోజు డీటెయిల్గా మొదటిసారి దాదాపు 3.5 అవర్స్ మా గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి మీటింగ్ జరిగింది. ఒక వారం 10 రోజులు జరిగేది ఉండే, కొన్ని బిజీ షెడ్యూల్తో జరగలేక ఈరోజు డీటెయిల్గా ఫ్యూచర్ కన్స్ట్రక్షన్ అకాడమీతో పాటు ఇంకా నాక్లో ఏ విధంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ని ఇక్కడితో పాటు అన్ని డిస్ట్రిక్ట్, ఓల్డ్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఏర్పాటు చేయాలి. ఒక కన్స్ట్రక్షన్ యూనివర్సిటీ కూడా ప్రపోజల్ ఉన్నది. ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో కూడా 10,000 మందికి టీసీఎస్ వారి సహకారంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ట్రైనింగ్ ఇచ్చి అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వలేము కాబట్టి కొందరిని ప్రతి జిల్లాలో కూడా ఐటీఐ, పాలిటెక్నిక్, వొకేషనల్ కాలేజీ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి టెక్నికల్గా సౌండ్ చేయడం, దాని మీద సుదీర్ఘంగా చర్చిస్తూ ఈ న్యాక్ సంబంధించి ఇక్కడ ఉన్న ప్రాపర్టీస్ కూడా మిస్యూజ్ కాకుండా ఎవరైతే లీజ్ తీసుకొని దాన్ని ప్రాపర్గా యూజ్ చేస్తలేరు, దాని మీద కూడా మా ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే కన్స్ట్రక్షన్ యూనివర్సిటీ కట్టాలనుకున్నామో దాని మీద కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మాట్లాడి నిర్ణయం తీసుకుంటాం. రెండోది, గతంలో మన దుబాయ్ కంపెనీ దాన్ని టైఅప్ చేసుకున్నాం అని చెప్పి పోయిన లాస్ట్ గవర్నమెంట్లో గౌరవ మినిస్టర్, అప్పటి మినిస్టర్ గారు ఎంఓయూ చేసుకున్నాం అని చెప్పి ఒక తప్పుడు ప్రచారం చేసిన అన్ఎంప్లాయీస్ని. అది దుబాయ్ కంపెనీతో ఎలాంటి ఎంఓయూ కూడా కాలేదు. మేము ప్రతి నెల నెక్స్ట్ మంత్ కూడా మరొకసారి మీటింగ్ పెట్టుకొని ఎవ్రీ 2 మంత్స్గా 3 మంత్స్గా మీటింగ్ పెట్టుకుంటూ skill development centre state wide develop చేసుకుంటూ హైదరాబాద్లో కూడా ఇదే ప్రాపర్టీలో కూడా చేయాలని చెప్పి ఈరోజు మీటింగ్లో ఫస్ట్ మీటింగ్ కాబట్టి మేము కొద్దిగా ఇంట్రడక్షన్ మీటింగ్ లాగా పెట్టుకొని కొన్నింటిలో నిర్ణయం తీసుకున్నాం. గ్రౌండ్ అయిన తర్వాత మీ అన్ని కూడా మేము డీటెయిల్గా చెప్తాం. ఇక్కడ కమర్షియల్ యాక్టివిటీ జరిగినా ఒప్పుకునేది లేదు. ఓన్లీ ట్రేడ్ సెంటర్స్ కానీ గవర్నమెంట్ పరంగా స్కిల్ యూత్కు ఎవ్రీ ఇయర్ మినిమం ఒక 2 ల్యాక్స్ మెంబర్స్కు వన్ ఇయర్ మొత్తం 15 డేస్ 20 డేస్ కోర్స్ కాకుండా 3 మంత్సా 6 మంత్సా ఇవన్నీ కూడా మళ్ళీ డిస్కస్ చేసుకుంటాం. ఇది ఫస్ట్ మీటింగే కాబట్టి తప్పకుండా అన్ఎంప్లాయిడ్ యూత్ ఖాళీగా ఉండకుండా ఎడ్యుకేషన్ అయిన తర్వాత ఒక ఫ్యూచర్ వాళ్ళని సెటిల్ చేసే విధంగా మా కార్యక్రమాలు ఉంటాయి. That is main, మా ఏంటంటే మెయిన్ టాస్క్ అది. మేము చెప్పింది కూడా మండలానికి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడతాం, ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో స్కూల్స్ పెడతామని చెప్పాం, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెడతాం. ఆ విధంగా మొదటగా మహబూబ్నగర్ జిల్లాలో కానీ నల్గొండ జిల్లాలో కూడా ఫస్ట్ ట్రయల్గా వచ్చే నెల దాని స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని కూడా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసుకుంటూ ఆ తర్వాత హోల్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ చేసుకుంటూ ఫ్యూచర్లో అంతటా కూడా చేయాలి, మండల్ లెవెల్ వరకు చేయాలనేది మా ప్లాన్.
మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈరోజు ఆ డైరీని ఆవిష్కరించారు. దానికి మా అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు మా మంత్రి గారు ఆరోగ్యం కూడా భగవంతుని దయ వల్ల మంచిగా ఇంకా ఇది ఉండేటట్టు, మంచిగా ఉండేటట్టు భగవంతుడిని కోరుకుంటున్నాము. తర్వాత మా డిపార్ట్మెంట్లో కూడా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అవి కూడా మంత్రి గారికి నివేదించాము. మంత్రి గారు దాన్ని అన్నింటినీ తీరుస్తామని సానుకూలంగా స్పందించారు. అతి త్వరలో మేము మళ్ళీ డిపార్ట్మెంట్ మీటింగ్ పెట్టేసేసి ఇవన్నీ విషయాల్ని ఇన్ డీటెయిల్గా చర్చించేసేసి అందరిని అసోసియేషన్ మెంబర్స్ని, అందరూ డిపార్ట్మెంట్ పెద్దలను అందరినీ పిలిచేసేసి వాళ్ళందరి దీంతో అందరి సమక్షంలో తీరుస్తాను, సాల్వ్ చేస్తా అని మాట ఇచ్చారు. తర్వాత ఈ ప్రోగ్రాంకి అటెండ్ అయిన మన కుమార్ గారికి, మరి మా ప్రిన్సిపల్ సెక్రటరీ మా శ్రీనివాస్ రాజు సార్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.